మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కరీంనగర్ జిల్లాలో పట్టపగలే బాలిక మిస్సైన ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. అమ్మమ్మ ఊరి నుంచి బస్సు ఎక్కిన వశిష్ఠ కృష్ణ కనిపించకుండా పోయింది. పాఠశాలలకు రెండు రోజులు సెలవులు కావడంతో పదమూడు ఏళ్ల వశిష్ఠ కృష్ణ అమ్మమ్మ ఊరికి వెళ్ళింది. సెలవులు పూర్తి కావడంతో బుధవారం ఉదయం వశిష్ఠను ఆమె తాతయ్య పెద్దపల్లిలో బస్సు ఎక్కించి కరీంనగర్ కు పంపించారు. తరువాత బస్సు నెంబర్ ను తండ్రికి మెసేజ్ చేశారు. కరీంనగర్ మంచిర్యాల స్టేజ్ వద్దకు బస్సు వచ్చినప్పటికీ అమ్మాయి మాత్రం రాలేదు. కండక్టర్ ను అడుగగా అమ్మాయి బైపాస్ ఫ్లైఓవర్ వద్ద దిగిందని తెలిపారు. వెంటనే అక్కడికి వెళ్లిన తండ్రి చుట్టుపక్కల గాలించినప్పటికీ ఫలితం లేదు. దీంతో తీవ్ర భయాందోళనకు గురైన తల్లిదండ్రులు కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఐదు ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.